అవునండి,
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకు ఈ ప్రభుత్వమే బాగుందండి.
ఏ ప్రభుత్వం బాగుందండి? దేనికండి?
అన్ని విధాల సౌకర్యంగా ఉంది. డబ్బులు ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు, బాగుందండి అని చెప్తున్నానండి.
అంటే సంక్షేమ పథకాలు అన్నీ అందినాయి మీకు.
మాకు అందినాయండి.
మరి పథకాలు ఇవన్నీ అందించడం వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి. మరి
అలాగంటే మరి చెప్పలేనండి నేను. మరి ఆ విషయాలు నాకు తెలియదు కానండి. ఆ బాబుగారు ఆయన ఏమంటే ఆయన ఇష్టం అయింది, మనం ఏం చెప్పలేము, దానికి వ్యతిరేకించేది ఏమి లేదు. ఇప్పటి మట్టికి మట్టికి బాగానే ఉంది మాకు.
పోయినసారి చంద్రబాబు గారి పరిపాలన బాగుంది, ఇప్పుడు జగన్ గారిది బాగుందండి?
ఇప్పుడే బాగుందండి, ఇప్పుడే బాగుందండి.
ఇప్పుడే బాగుందండి.
ఇదివరకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ధనం ఇచ్చేవారు కాదు. ఎప్పుడు ఆరు ఇచ్చిన ఎప్పుడు ఇప్పుడు ఇచ్చే నెల జీతానికి మాకు పుస్తకార్థం వెళ్తుంది, సక్రంగా ఉంది. బియ్యం ముప్పై ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నారండి మాకు, బాగుంది. అన్ని విధాల సక్రంగా వెళ్తుంది, అది లోటు లేదు. ఏదో మీరు చేసుకునే పని చేస్తున్నానండి. అంటే కుల వృత్తి మానకూడదు కదని చేస్తున్నానండి నేను. అదే నాకేం పర్వాలేదు. మా బిడ్డలు మేము అంత క్షేమంగా ఉన్నాం. మాకు ఇల్లు ఇచ్చారు, జగన్ కాలనీ ఇల్లు ఇచ్చారండి, కడుతున్నారు. ఏదో డబ్బు కట్టమన్నారు, కట్టానండి, కడుతున్నారండి. ఇంకా అంతగా సౌకర్యం ఏముందండి?
ఇప్పుడు చంద్రబాబు గారును పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
నేను చెప్పలేనండి ఆ మాట, చెప్పలేనండి.
చెప్పలేరా? అయితే మీకైతే జగన్ గారు వస్తేనే బాగుంటుంది.
నాకు నాకు ఇదే బాగుందండి ఇప్పుడు బట్టికి, నాకు బాగుంది అని అనిపిస్తుంది. వారు వారు కలుస్తారు, వారేదో ఉద్ధరిస్తారు, ఈరేదో చేస్తారు అన్నది కాదు. అది ఇప్పుడు మట్టుకి జరిగే పాలనే మనకి సంతృప్తి పరుచుకోవాలని నా తృప్తి. ఇప్పుడు మట్టుకి నాకు ఆనందదాయకంగానే ఉంది, ఏం పర్వాలేదు గురుగారు.
ఓకే అండి.
సం.
నమస్తే అండి.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారు అయితేనే బాగుంటుందండి.
దేనికనండి?
దేనికైనాను ఆయన చేసిన మీ అన్నిటికీ మంచిగానే చేశాడండి.
సంక్షేమ పథకాలు ఇవన్నీ అందినాయండి.
అన్నీ మాకే మాకు సంక్షేమ పథకాలంటే నాకు చేయూత అందిందండి అంతే. మా ఇంట్లో పిల్లలు లేరు, చిన్న పిల్లలు, మాకు అందలేదండి. అలాంటివి ఏం లేవు.
మరి ఈ పథకాలు ఇవన్నీ అందించడం వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
కానీ జన్ పథకాలు అందించడం వల్ల సోమరిపోతులు ఎందుకు అవుతారండి? ఆయన చేయలేక, ఆయన చేస్తే బాగానే ఉండు, మరి ఆయన చేయలేదు కదండి. మరి ఆయన చేస్తున్నాడని ఆయనకి ఈర్ష. మరి మళ్ళీ సార్ ఆయనే వస్తాడేమో అని భయమే కదండి ఆయనకి. అందుకు
ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి,
అదంతా ఉత్తిదండి. ఎందుకండి వాళ్ళిద్దరూ ఏం భయపడరండి, ఆయన భయపడక్కర్లేదు.
మరి జగన్ గారు భయపడతారని అంటున్నారు. మరి
మేము మేము చెప్పిన మాటకి ఆయన ఎందుకు భయపడతాడండి? మేము అందరం ఉన్నాం కదా ఆయనకి ఎత్తకి.
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వారంటీ బాగుందండి, బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తున్నారండి. ప్రతి నెల ఇంటింటి తిరిగి పెన్షన్లు ఇవ్వడం కానీ లంచాలు తీసుకుంటున్నారు.
కానంటే ఒకటి ఇళ్ళ స్థలాల దగ్గరే దెబ్బడిందండి మాకు. ఎందుకంటే ఇంట్లో ఒక ఇచ్చిన వాళ్ళకే ఇచ్చి ఇచ్చిన వాళ్ళకే ఇచ్చేసుకున్నారండి. ఉన్నమాటే చెప్తున్నా, ఇక్కడ నాయకులు ఏం చేశారంటే ఇచ్చిన వాళ్ళకే ఇచ్చేశారు. మరి ఏం ఇద్దరేసి కొడుకులు అలా ఉన్న వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళకి కూడా ఇవ్వాలి కదండి. మరి వాళ్ళకి ఇవ్వలేదండి. వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకే నలుగురేసి నలుగురేసి కాడికి రాసేసుకున్నారండి. అలా చేశారు. అదొక్కటేమండి మాకు అన్నీ ఉన్నాయంటే బాగుందండి.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
ఎమ్మెల్యే గారు కదండి, ఎంపీ. ఎమ్మెల్యే గారేమో ఆయనండి, కారుమూరి నాగేశ్వరరావు గారు. ఎంపీ గారు కూడా ఆయనే కదా.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా? మంచిగానే చేస్తున్నారా ఆయన గారు?
బాగానే చేస్తాడండి ఆయన.
ఏమో సమస్యలు కూడా తెలుసుకోవట్లేదు జనాలు అని అంటున్నారు కదా.
తెలుసుకుంటామంటే దగ్గరకు వచ్చేసింది, వాళ్ళ టెన్షన్ వాళ్ళకు ఉంటుంది కదండి. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లో తిరగాలి కదా, కొంచెం టెన్షన్ ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్. అయితే ఈసారి ఖచ్చితంగా నెక్స్ట్ సీఎం జగన్ గారు అవుతారండి.
దానికైతే ఏం పోటీ లేదండి.
ఓకే అండి.
ఆయ్.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారే అండి.
దేనికనండి?
దేనికైనా మన అనుకూలంగా బాగుంటుందని
ఉమ్. సంక్షేమ పథకాలు ఇవన్నీ అందిస్తున్నారండి?
ఇస్తున్నారండి.
ఏం పథకాలు అందుతున్నాయండి మీకు?
ఈ మన ఈ పింఛనీలు అవి ఇస్తున్నారండి.
ఉమ్. మరి ఈ పథకాలు ఇవన్నీ అందించడం వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
అలాగే అంటారండి. ఆయనకి ఆయనకేంటి ఎలా పడితే అలాగే అంటాడు.
ఉమ్.
ఆయన తప్పు చేసాడని అందరూ చేస్తారండి. అది
ఉమ్. మరి ఇవన్నీ అందించడం వల్ల ఆంధ్రప్రదేశ్ అంతా అప్పుల్లో మునిగిపోయింది అంటున్నారు, నిజమేనంటారు అది?
ఏమో అది మనకు తెలియదండి మరి.
ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
రారండి, ఆడ రారు.
వాళ్ళు రారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
కారుమూరి నాగేశ్వరరావు అండి.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా? ఇంటింటి తిరిగి సమస్యలు అన్నీ తెలుసుకుంటున్నారండి?
తెలుసుకుంటున్నారు.
రోడ్ల సౌకర్యం కరెక్ట్గా లేదంటున్నారు కదా.
ఓట్లు ఏముందిలే, చూస్తున్నారు ఇప్పుడు మట్టి మరి. అది అది
ఉమ్. ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
బాగానే చేస్తున్నారండి.
బాగానే చేస్తున్నారండి.
ఈ లంచాలు ఏమైనా తీసుకోవడం లాంటివి చేస్తున్నారండి?
అస్సలు అసి అటువంటి ఏమి లేవండి అసలు.
ఉమ్. ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం బాగుందా, జగన్ గారి ప్రభుత్వం బాగుందండి మీకు?
జగన్ గారిది బాగుందండి.
జగన్ గారిదే బాగుంది. ఏమన్నా ప్రాబ్లం అయినా కానీ మీకు ఎమ్మటిలోనే సమస్యలన్నీ తీరిపోతున్నాయా?
లే తీరిపోతుందండి.
ఉమ్, ఈసారి కూడా జగన్ గారు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారు.
హాయ్.
ఓకే అండి. ఆంధ్రప్రదేశ్లో మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
అది తేతల గ్రామం. మాకు జగన్ వస్తేనే నయ్యం. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నోసార్లు చూసాం కానీ ఆయన చెప్పిన మట్టుగా పేరుకి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఏదో హామీలు ఇస్తాడు, ఏమీ చెప్తాడు, అవి ఏమీ నెరవేర్చడు. మొన్న ఓటమి పాలు అయ్యే ముందు కూడా అన్నీ ఫ్రీ అన్నీ ఫ్రీ అనేసాడు. రేపు పొద్దున టైంకి వచ్చేటప్పటికి వాళ్ళకి తెలుగుదేశం కార్యకర్తలకే బెనిఫిట్ అవుతుంది కానీ బయట వాళ్ళకి ఎవరికి బెనిఫిట్ ఉండదు. ఆడు నిరుద్యోగ సమస్య తీర్చలేడు, ఏమీ తీర్చలేడు. ఆడు అడ్మినిస్ట్రేషన్ బాగానే ఉంటుంది కానీ IT వాళ్ళకి, IT సెక్టర్లో వాళ్ళకి, ఇంజనీరింగ్ క్యాండిడేట్లకి బాగుంటుంది. తతిమ వాళ్ళు అందరూ మనుషులు కాదా? ఉద్యోగస్తులు లేరా? అందరికి ఉద్యోగాలు వచ్చేస్తున్నాయా? IT sector తీసుకొచ్చేసాను, హైటెక్ సిటీ చేసేసాను, గాడి గుడి చేస్తాను, నేనే చేస్తాను అంటాడు. ఎప్పటి నుంచో కొద్ది కొద్దిగా అందరూ తెలుగు వాళ్ళు అందరూ వెళ్ళి డెవలప్ అయితే వచ్చింది. ఇక్కడ సొంతంగా ఓ రూపాయి పెట్టి వెళ్ళి డెవలప్ ఏం చేయలేదు. అలాగే ఇప్పుడు ఆడు అనుకున్న పథకాలన్నీ పర్ఫెక్ట్గా అప్పో చేసేసి ఒప్పో చేసి ఎత్తున్నాడు. రేపు పొద్దున్న ఫర్ ఎగ్జాంపుల్ జగన్ ఓడిపోయినా ఈడొచ్చి అన్నీ చేయగలడా? ఆడు ఏమైనా గ్యారంటీ ఇవ్వగలడా? ఎక్కడి తీసుకొచ్చి చెప్తాడు?
ఆడు ఏమీ ఇవ్వలేడు. వీడు వస్తానికి ఉన్నంతలో ఏదో మేలు చేస్తున్నాడు. ఆడేం తింటలేదు కానీ మేలు చేస్తానే ఉన్నాడు జగన్. నా ఓటు జగన్కే.
అంటే ప్రతి ఒక్క వస్తువు పైన ధరలు పెరిగిపోయినాయి, సామాన్యులు ఎలా బతుకుతారని అంటున్నారు.
పెరిగిపోతాయండి, అన్నీ పెరిగిపోతాయి. రేపొద్దున ఈడొస్తే ఎందుకు పెరిగిపోవో? ఈడేమో మహిళలకు ఫ్రీ అంటున్నాడు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాడు? ఆర్టీసీకి ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాడు? ఇప్పుడు కర్ణాటకలో అన్నారు, నాన్న ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో రేపొద్దున ఇబ్బంది స్టార్ట్ అవుతుంది. రేపు తెలుగుదేశంలో ఎక్కడ కూడా ఇబ్బంది స్టార్ట్ అవుతుంది. వాటికి మళ్ళీ పెంచుతారు వీళ్ళందరూ, వీళ్ళు పెంచుతారు. తెలుగుదేశంలో పెంచరా? గ్యారంటీ చెప్పగలరా? ఏమని చెప్పండి. ఎదురు ఎదురుగుండా రచ్చబండ కింద పెట్టి ఎవరినైనా సరే బయట వాళ్ళని అపోజిషన్ క్యాండిడేట్ని తీసుకొచ్చి.
అయితే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నమస్కారం అండి. మధ్యాహ్నం రావాలనుకున్నా.
దేనికనండి?
ఏం అన్యాయం బాగా నడుస్తున్నాడు అంతే.
పథకాలు ఇవన్నీ బాగా అందుతున్నాయండి.
అన్నీ అన్ని బాగానే అందుతున్నాయని చెప్తున్నాను కదా బాబా.
మరి ఈ పథకాలు ఇవన్నీ ఇవ్వటం వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
అలాగే అంటారు. మా అలా అనకపోతే ఇది రావద్దా? అలా అలా అంటే ఆగిపో, ఇది వెళ్ళిపోతాడేమని ఆడు చూస్తున్నాడు. అది ఏమీ లేదు.
మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి.
ఈ పోటీ చేసినా వెయ్యి వస్తాను, గ్యాలంటీ చేస్తున్నాను నేను.
మరి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు ఈసారి మేము కలిసి పోటీ చేస్తున్నాం, జగన్ గారు భయపడతారు మమ్మల్ని చూసి అని అంటున్నారు.
అలా అంటారండి ఒకళ్ళ మీద. ఇప్పుడు నిన్ను కొట్టేస్తానంటే కొట్టేస్తారా అలా అనుకుంటా జరగదు, ఏం జరగవు. అదే
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
రాధాకృష్ణ గారు
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
చేసాడండి. ఆయన ఏదో గొడవలు పడి ఆగిపోయారు, మళ్ళీ ఈయన వచ్చాడు కదా. ఇంకంతే ఎమ్మెల్యే గారు ఆయన మంచోడే మరి. ఏం
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే ఉందండి మా ఊళ్ళోనే.
బాగానే చేస్తున్నారా?
ఇంటి ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నారు, గొడవలు
లంచాలు ఏమైనా తీసుకుంటున్నారండి? లంచాలు అలాంటివి ఏం లేవు.
ఏమి లేదండి బాబు, అలాంటి ఏమి లేవు అసలు లేవని చెప్తాను కదా. మీ వస్తారండి.
అయితే ఈసారి ఖచ్చితంగా జగన్ గారే సీఎం అవుతారు. ఓకే అండి.